Hi friends, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ 29. షాప్ నేమ్ వచ్చి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. ఇవాళ అన్నీ కూడా టీ షర్ట్లు, నైట్ వేరు. మీకు వచ్చేటప్పటికి ఓన్లీ రేట్ చెప్తారండి, ఏ రేటుకి ఆ రేటు. టీ షర్ట్ వచ్చేటప్పటికి ఎల్లు ఎక్సెల్ సైజు ఉంటుంది. ఓన్లీ మీకు 99 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్గా కూడా సూపర్గా ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా మంచి స్టైలిష్ బ్రాండ్, బాగుంటాయి. చూస్తానికి వేసుకునే వాళ్ళకి చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి. సాఫ్ట్ క్లాత్ వస్తుంది. ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. ప్రతిదీ కూడా ఎల్లు ఎక్సెల్ సైజ్ అండి. కనకాంబరం కలర్ షేడ్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా చక్కగా నైట్ వేర్ వేసుకోవచ్చు. లేదు అంటే కొంతమంది బయటికి వెళ్ళటానికి కూడా ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళైతే చాలా బాగా ఉంటాయండి. ఏదైనా చూడండి, 99 రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైస్. ఎల్లు ఎక్సెల్ సైజు చూడండి, లావెండర్ కలర్ సూపర్ ఉంది కదా. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్లు ఉన్నాయి, ప్లెయిన్ డిజైన్లు ఉన్నాయి. ఎవరికి ఏదైతే కావాలో త్వరగా మీరు పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాకేనండి. ఎందుకంటే నైట్ వేర్ అనేది లాస్ట్ టైం కూడా నేను పెట్టినప్పుడు చాలా బాగా హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. వన్ అవర్లో, వీడియో రిలీజ్ అయిన వన్ అవర్లోనే అయిపోయినాయండి. అలాంటప్పుడు మళ్ళీ తెప్పించాను, చాలామంది రిక్వెస్ట్ చేశారని. ఎవరైనా త్వరగా సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ కలర్సే కాబట్టి. ప్లెయిన్ ఉన్నాయి, మీకు వచ్చేటప్పటికి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, మంచి డిజైన్స్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు వచ్చేటప్పటికి ఓన్లీ 99 రూపీస్, 99 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగున్నాయి. మంచి రాణి కలర్ అండి. ఓన్లీ 99 రూపీస్. ఇప్పుడు దాకా టీ షర్ట్లు చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు జీన్స్ల మీద లేదంటే జర్కిన్ల మీద వేసుకోవడానికి మంచి టీ షర్ట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇది వచ్చేటప్పటికి ఎల్లు ఎమ్ సైజెస్ అండి. చాలా బాగుంటాయి ఇవి. చూడండి, టీ షర్ట్ టైప్లోనే మీకు ఇలా ఒక డిజైన్ చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఎల్లు ఎమ్ సైజు, ఓన్లీ 99 రూపీస్ మాత్రమేనండి. 99 రూపీస్ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మీకైతే ఈ రేటుకి ఎక్కడా దొరకదు. Challenging prices. L M sizes వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేటప్పటికి అటాచ్డ్ కోట్ మోడల్ అండి. చాలా బాగుంటుంది. రిమూవల్ కోట్ వస్తుంది. ఇవన్నీ కూడా మీకు జీన్స్ల మీదకి, జర్కిన్ల మీదకి చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే భలే బాగా నచ్చినాయండి. ఇవన్నీ కూడా ఎల్లు ఎమ్ సైజులు వాళ్ళు, లేదా కొంచెం చిన్న పిల్లలే కొంచెం బొద్దుగా ఉంటారు చూడండి, వాళ్ళకైనా కూడా సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా జీన్సుల మీదకి, జర్కీన్ల మీదకి వేసుకోవడానికి మంచి యాంకిల్ లెంత్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగుంటాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజు, 99 రూపీసేనండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. మంచి మంచి జీన్స్లు యూజ్ చేసే వాళ్ళు అయితే ఎల్ ఎమ్ సైజుల వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. ఇదైతే అటాచ్డ్ వస్తుంది, చాలా బాగున్నాయి. చూడండి బ్లాక్ కూడా చూడండి నెక్ దగ్గర ఎంత బాగుందో డిజైన్ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీకు బయట ఎక్కడా దొరకవు ఈ రేటుకి. 99 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగున్నాయి. క్లాత్ అయితే చాలా హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. మీరు షాప్కి విజిట్ చేసైనా చూసుకోవచ్చు, లేదంటే కొరియర్ మీ దగ్గరకు వచ్చిన ఎప్పుడైనా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఇవన్నీ కూడా 99. వెస్టర్న్స్ చూసారు కదండి. ఇప్పుడైతే ప్యాంట్లు చూపిస్తాను. ప్యాంట్లు వచ్చేటప్పటికి షార్ట్ అయితే కాదండి, 3/4 వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజులు వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. ఓన్లీ 199 రూపీస్ మాత్రమేనండి. ఫ్లోరల్స్ ఉన్నాయి, మంచి క్లాత్ అండి, చాలా హెవీ ఉంటుంది, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు 199 ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ వస్తుందండి, చాలా బాగుంది చూడండి. హార్ట్ సింబల్తో విత్ పాకెట్ అయితే వచ్చింది. నైట్ వేర్ అయితే సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా లాంగ్ లెంత్ కాకుండా 3/4 వస్తుంది. కొంచెం హైట్ తక్కువ వాళ్ళకైతే లాంగ్ లెంత్ లాగా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం నేను చెప్పడం కాదండి, చాలా హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. మీకు మాల్స్లో దొరికే హెవీ క్వాలిటీ అయినే ఉంటుంది, అంత హెవీ క్వాలిటీ. ఎల్ ఎక్స్లు చాలా చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. ఇగోండి ఈ మోడల్కి వచ్చేటప్పటికి కింద ఇట్లా ఎలాస్టిక్ ఉంది, మంచి ఫ్లోరల్ డిజైన్. ఇప్పుడు ఫ్లోరల్ బాగా ట్రెండ్ అయినాయి కదా. ఇది వచ్చేటప్పటికి లాంగ్ లెంత్ వస్తుంది. ఇగో చూడండి ఇక్కడ ఇలా ఎలాస్టిక్ వస్తుంది, లాంగ్ లెంత్ చాలా బాగుంటుంది. ఎల్ ఎక్స్ఎల్ సైజుల వాళ్ళు చూడండి ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, మీకు చెక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి, మంచి ఉండి కలర్ కాంబినేషన్స్తో చాలా బాగున్నాయి. నైట్ వేర్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా బాగున్నాయి ఫ్లోరల్ డిజైన్లు. చూడండి ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఏనండి. ఎల్ ఎక్స్ఎల్ సైజుల వాళ్ళైతే ఎవరు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మీకు బయట ఎక్కడా ఈ రేటుకి అయితే దొరకవు. ఛాలెంజింగ్ ప్రైజెస్ చాలా బాగున్నాయి. ఎల్ ఎక్స్ఎల్ సైజుల వాళ్ళు చూడండి. ఇవన్నీ కూడా నైట్ వేర్ సూపర్గా ఉంటాయి, యూజ్ చేసుకోండి ఇవన్నీ. ఇప్పుడు వచ్చేటప్పటికి నైట్ వేర్ అండి. నైట్ వేర్లో కూడా చిన్న పిల్లల నుంచి ఉన్నాయి, నేను చెప్తాను. ఇది ఏ సైజ్ అమ్మా?
8 number, 8 number.
ఇది వచ్చేటప్పటికి 8 సైజు, 8 Number అండి. పిల్లల్లో ఎవరికైనా 8 నెంబర్ కావాలంటే తీసుకోండి. ఈ నెంబర్ అమ్మా
10 నెంబర్.
ఇది వచ్చేటప్పటికి 10 నెంబరు. నేనైతే వీడియోలో స్క్రోల్ చేయడానికి నెంబర్స్ అయితే రాయలేనండి, ఎందుకంటే మీరు వీడియోనే చాలా జాగ్రత్తగా వినండి. అది 10 నెంబర్. ఇది వచ్చేటప్పటికమ్మా 8 నెంబర్.
8.
చూడండి ఎంత బాగుందో ఫ్లోరల్ డిజైన్, చిన్నపిల్లలకైతే సూపర్గా ఉంటుంది.
ఇది 8.
ఇది కూడా 8 నెంబర్ అండి, చాలా బాగుంది. ఫ్లోరల్లో మంచి ఫ్లోరల్ కలర్ కాంబినేషన్స్ అయితే బాగున్నాయి. ఇది ఇది కూడా 8 నెంబరే.
8.
కలర్ కాంబినేషన్స్ చూడండి చాలా బాగుంది. పిల్లలకి నైట్ వేర్గా సూపర్గా యూస్ చేసుకోవచ్చు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఏంటి నెంబర్?
8 8.
ఇది కూడా 8 నెంబర్. చూడండి ఎంత బాగుంది. ఈ కలర్ మంచి థిక్ కలర్, పిల్లలు ఏదన్నా మురికి చేసుకున్నా కూడా సో అంటే మీకు కనపడకుండా మురికి అనేది ఉంటుంది.
10. 10 నెంబర్.
ఇది వచ్చేటప్పటికి 10 నెంబర్. చూడండి ఎంత బాగుందో, మంచి క్లాత్ అండి, హెవీ క్వాలిటీ అయితే మేము ఇవ్వగలుగుతున్నాం మీకు. ఇప్పుడు వచ్చేటప్పటికి మీకు పెద్ద పిల్లలకండి ఎల్ ఎక్సెల్ సైజులు బాగుంటాయి. చూడండి ఫ్లోరల్ డిజైన్ ప్యాంట్ వచ్చేసింది, చాలా బాగుంది. చూడండి ఎల్లో కలర్కి Lux green combination pant floral, L XL సైజులు బాగున్న colour combinations, floral design plain T షర్ట్లు వచ్చినాయి. కింద ప్యాంట్ వచ్చేటప్పటికి ఫ్లోరల్ వచ్చింది. ఎల్ ఎక్సెల్ సైజులు వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి. ఎల్ ఎక్సెల్ సైజులు వచ్చేటప్పటికి మీకు ఓన్లీ 249. ఇది వచ్చేటప్పటికి ధోతి మోడల్ అండి. ఎల్ ఎక్సెల్ సైజులు చాలా బాగుంది. కలర్ అయితే రెడ్ షేడ్తో చూడండి, ధోతి మోడల్ ఐడియా ఉంటుంది. యూజ్ చేసే వాళ్ళకైతే బనీని క్లాత్ మీ అందరికీ తెలిసి. ఓన్లీ 249 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది, అంటే కంఫర్ట్గా ఉంటుంది వేసుకున్న వాళ్ళకి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది, కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జీ సపరేట్గా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు నైట్ వేర్ చూసారు, టీ షర్ట్లు చూసారు, వెస్ట్రన్ వేర్ టాప్స్ చూసారు, నైట్ ప్యాంట్లు చూసారు. ఇప్పుడు వచ్చేటప్పటికి ప్లాజో ప్యాంట్లు అండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్. ఎవ్వరూ కూడా కలర్స్ కావాలి అని మాత్రం అడగండి, ఉన్న కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇది వచ్చేటప్పుడు చూడండి బనీని క్లాత్ ఉన్నాయి, రేయాన్ క్లాత్ ఉన్నాయి. ఏ క్లాత్ ఏ డిజైన్ అయినా సరే ఓన్లీ 149 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత రీజనబుల్ ప్రైస్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేటప్పటికి మిడ్డీ వచ్చింది. అన్ని ప్లాజోలు చూపించాను, ఇది ఒక్కటే మిడ్డీ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ మీకు 149 రూపీస్ ఏనండి. కట్ బోర్డర్ వచ్చింది. ఇవన్నీ ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, మీకు చాలా reasonable price. L XL size 149 rupees. ఇవన్నీ కూడా రేయాన్ వస్తాయి, బనీని క్లాత్ వస్తాయండి. కొన్నిటికైతే పాకెట్ వస్తాయి, కొన్నిటికి పాకెట్స్ అనేవి రావు. ఇవన్నీ కూడా మీకు వర్కుల్లో వచ్చినాయి, రేయాన్ క్లాత్లో వచ్చినాయి.
చూడండి ఎంత బాగుందో, మంచి colour combination. Side cut top కనుక మీరు ప్రిఫర్ చేస్తే సూపర్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ 149 అండి. చాలా రీజనబుల్ ప్రైస్. బయట మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చాలా రేట్ ఉంటాయి. కానీ మన దగ్గర మాత్రం ఓన్లీ 149 రూపీసేనండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ టాప్ కనుక ప్రిఫర్ చేశారంటే సూపర్గా ఉంటుంది. ప్లెయిన్ టాప్స్ ఉన్నాయి వరకు, అంటే ప్లెయిన్ ప్లాజోలు ఉన్నాయి, మీకు ఫ్లోరల్ ప్లాజోలు ఉన్నాయి. చూడండి, కొన్ని అయితే మీరు చక్కగా నైట్ వేర్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంచి సైడ్ కట్ టాప్ కనుక ప్రిఫర్ చేస్తే ప్లాజోలు సూపర్గా ఉంటాయి. వర్క్లో ఉన్నాయి చూడండి. కొన్నిటికైతే పాకెట్ ఉన్నాయి, కొన్నిటికి పాకెట్లు. చూడండి ఫ్రెండ్స్, ఏటిల్లోనూ మీకైతే కలర్స్ డిజైన్లు పెట్టమని అడగొద్దు, ఎందుకంటే ఇవన్నీ కూడా సింగిల్స్ అంటే సింగిల్ పీసులు మాత్రమే. ఇవి వచ్చేటప్పటికి ఎల్ ఎక్సెల్ సైజులు. ఇంకొంచెం ఏదైనా కావాలనుకున్న వాళ్ళైతే ఎం వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఎల్ ఎక్సెల్ సైజులే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా క్లాత్ అయితే హెవీగా ఉంటుందండి. మీకు వచ్చేటప్పటికి కొన్నిటికి పాకెట్స్ కూడా ఉన్నాయి. మంచి రీజనబుల్ రేటు మీకు ప్లాజోల్లో ఇంత తక్కువ రేటుకి మీకు బయట ఎక్కడా దొరకవు. 250 తక్కువ అయితే లేవండి బయట వచ్చేటప్పటికి. కానీ మన దగ్గర ఓన్లీ 149 అండి. ఆల్ ఇండియా వేస్ ఎక్కడికైనా కొరియర్ చేయబడుతుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి ఇవ్వాలి అని ఇవ్వటమేనండి. ఇవన్నీ కూడా చూడండి. ఈ వీడియో కనుక మీకు నీడ్ ఉంది అంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అనుకుంటే నీడ్ ఉన్న వాళ్ళకైతే ఫార్వర్డ్ చేయండి. చాలా మంచి కలెక్షన్ చూపించాను. ఇవన్నీ కూడా ఏ సైజు వాళ్ళకి ఏవైతే కావాలో అవి మాకు పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.